Hello friends, oh boy, the traffic is so bad in Delhi. Traffic చాలా ఉన్నందువల్ల ఓ పెద్ద ఆయన ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి వచ్చినందువల్ల లేట్ అయింది. 9 అనుకుంటున్నాం, అవ్వలేదు. అయితే ఈరోజు ఢిల్లీలో ఉన్నట్టు మీరు బహుశా న్యూస్లో చూసుంటారు. TV9, TV5, NTV, AP 24/7, ABN వారు ఛానల్లో నేను చూశాను. అంటే యూట్యూబ్లో చూశాను. ఈవినింగ్ న్యూస్లో వచ్చి ఉంటుంది, రేపు మార్నింగ్ న్యూస్ పేపర్లో రావచ్చు. నేను రాత్రి 9 గంటలకు విజయవాడ నుంచి బయలుదేరి ఢిల్లీ వచ్చి అక్కడి నుండి ఇవాళ మంచి మీటింగులు జరిగాయి. సంగ్రీలాలో కూడా మంచి నేషనల్ స్టేట్ ప్రెస్ మీట్ మన తెలుగువారు వచ్చారు, నేషనల్ మీడియా వచ్చారు, బాగా జరిగింది. అలాగే ఇంపార్టెంట్ మీటింగులు ఉన్నాయి. ఆ మీటింగ్స్ కొరకు ప్రేయర్ చేయండి. ఈరోజు Pakistani prime minister friend and adviser Aamir గారికి కూడా thanks చెప్పాను. మీడియాలో చెప్పాను, ఆయనకు పర్సనల్గా చెప్పాను. అమీర్ నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ అనేక సంవత్సరాల నుంచి. ఆయన khan గారికి 25 ఇయర్స్ నుంచి ఫ్రెండు. అయితే బ్యాడ్ న్యూస్ ఏంటంటే అభినందను మన పైలట్ని రిలీజ్ చేయడం ఏదో పాకిస్తాను జడిసిపోయి బీజేపీ వాళ్ళకి రిలీజ్ చేశారన్నది రాంగ్. నేను khan గారి అడ్వైజర్స్తో, ఎందుకో ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు మేము కొన్ని విషయాలు జరిగితే అప్పుడు మీకు అర్థమవుద్ది. గొడవను మనం పెంచకూడదు, తగ్గించాలి. కానీ ఈ బీజేపీ వాళ్ళు ఏంటంటే ఓట్ బ్యాంక్ పెరుగుతుందనో 2 నెలల ముందు ఎలక్షను, మమతా బెనర్జీ అదే అంటున్నారు. వాళ్ళ మైండ్లో అయితే మనకు తెలీదు. సో ఎందుకో యుద్ధం చేయాలని చూస్తున్నారని పాకిస్తాన్ వాళ్ళు అంటున్నారు. నేను వాళ్ళతో ఏమన్నాను, అనేక సంవత్సరాలు మీకు నేను మిత్రుడిని. ఓ న్యూస్ ఛానల్ అంటాడు, నేను నడ్డా గారిని లాబీలో ఫేస్బుక్లో కలిసినట్టు ఇది సెల్ఫీ తీసుకున్నట్టు, బుద్ధి బుర్రలేని గాడిది, నన్నేమో ఎక్కడో ట్రీట్మెంట్ చేయించాలట, ఆడు మెంటల్ ఇడియట్ అన్నట్టు ఉంది ఆడికి. అలాంటి వాళ్ళ గురించి వాచ్ చేస్తే ఇంకా మెంటల్ అయిపోతారు మీరు. మన తెలుగు మీడియా ఉంటుండగా అసలు హోటల్ అశోక లాబీలో తెలుగు మీడియా మిత్రులు అందరూ ఉంటుండగా 8 మంది నాతో లంచ్ చేస్తుండగా నడ్డా గారు అక్కడ ఇంకో కాన్ఫరెన్స్కి వచ్చారు. హలో నడ్డాజీ అన్న వెంటనే ఆయన నా దగ్గరికి వచ్చి గౌరవంగా తెలుగు మీడియా మిత్రులు ఉంటుండగా పాల్ సాబ్ ఆప్ ఎదరు క్యా అన్నారు. ఆయన మనకు క్లోజు, వచ్చారు, కలిశారు. ఆ తర్వాత నైట్ ఆయన ఇంటికి వెళ్ళాను, ఇంట్లో కలిశాను. జేపీ నడ్డా హెల్త్ మినిస్టర్ ఇంట్లో వెళ్ళి కలిశాను. ఆయన నా హోటల్కి వచ్చారు, సంగ్రిలా వచ్చారు. 2014లో ఏ పెద్దిరెడ్డి గారని TDP general secretary vice president ఉంటుండగా కొన్ని గంటలు గడిపారు. ప్రెస్ మీట్లో జాయిన్ అయ్యారు ఏప్రిల్ 2014 మోదీ గారికి సపోర్ట్ చేసినప్పుడు. సో ఈ మెంటలోళ్ళకి బుద్ధి బుర్ర రాదా? కంటిన్యూగా ఇంతమంది పెద్దలు రోజు నన్ను రెగ్యులర్గా కలుస్తున్నా అలాగ అనొచ్చా? చాలా పొరపాటు. వాళ్ళకి పిచ్చి పట్టి మనం గెలిచేస్తున్నాం, బడుగు బలహీన వర్గాలను గెలుస్తున్నామని వాళ్ళకి కోపం. ఈ మీడియా వారు చక్కగా ఆల్మోస్ట్ ఆల్ ఛానల్స్ రిపోర్ట్ ఇస్తున్నందువలన మన క్రెడిబిలిటీ ఉంది. లేదంటే ఇంకా ఇలాంటి మెంటలో యూట్యూబ్లో డబ్బులు సంపాదించడానికి వ్యూవర్స్కి 100 రూపాయలు, 1000 రూపాయలు, 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నారు నా పేరు వాడుకొని. నా పేరు వాడుకోకపోతే వాళ్ళకి గతి లేదు కదా అది. అందుకని ఇవాళ మీడియా ఓనర్స్కి అందరికీ, మీడియా మిత్రులకి అందరికీ యాక్యురేట్ రిపోర్ట్ చేసినందుకు, ఆ రోజు ఈనాడు జ్యోతిలో కూడా ఇతర న్యూస్ పేపర్లు నేను చూడలేదు, చక్కగా రిపోర్ట్ చేశారు. ఏటి home minister of the state union Kiren Rijiju గారు నన్ను హోస్ట్ చేయడం ఆయన ఇంట్లో 26, 25న, ఇవాళ 2వ తారీఖు 26ని అనుకుంటా. తర్వాత మీడియా తెలుగు మిత్రులందరినీ పిలిచి నా గురించి ఎంతో మంచిగా చెప్పారు ఆయన. పాలుగారు నా మిత్రులు, ఆయనతో నేను అమెరికా వెళ్ళాను, చాలా పెద్ద ఆయన, గొప్ప ఆయన. 2005లో మేము టూర్ వెళ్ళాం. అప్పుడు ఎంపీగా 17 మంది ఎంపీలతో వెళ్ళడం, 17 పార్టీలతో ఆయన చెప్పారు. పాలుగారికి ఓట్లు ఉన్నాయా, గెలుస్తారా, ఎలాగుందో సీన్ అంటే మన మీడియా మిత్రులు కూడా సీరియస్గా మంచిగా చెప్పారు. ఆ తర్వాత మీడియా మిత్రులు అశోక్ హోటల్కి వచ్చారు, ఎక్కువ మంది, మేము కలిసాం, లంచ్ చేసాం, చాలా బాగుంది. అయితే నేను వాళ్ళతో లంచ్ చేయలేదు కానీ 1 అవర్ గడిపాను. అప్పుడు మరలా జేపీ నడ్డా గారు నా రూమ్కి వచ్చారు స్వీట్కి. నేను మీడియా మిత్రులతో ఉన్నందువల్ల కలలేకపోయాను. మరలా ఇంటికి వెళ్ళాను, మోదీ గారిని కలిశారు. తర్వాత ఆ విషయాలన్నీ మా ఈరోజు కూడా దేశంలో పెద్ద ఆయన్ని, ఇంకా ఆయన ఎందుకు చెప్తే మళ్ళీ అవన్నీ క్రిటిసైజ్ చేస్తారు, రేపు మీటింగ్ కొరకు ప్రేయర్ చేయండి. ఇప్పుడు మీరేం చేయాలంటే పాకిస్తాన్కి యుద్ధంకు వారవకుండా ప్రేయర్ చేయమన్నాం, ప్రేయర్ చేశారు, దేవుడు జవాబు ఇచ్చాడు, పీస్ఫుల్గా పైలట్ను పంపించారు. రెండోది, ఈ పెద్ద కుట్ర జరుగుతుంది జగన్కిని మరలా తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్తో జగన్ ఏమో రాహుల్ గాంధీని పొగడం, రాహుల్ గాంధీ జగన్ పొగడం, కలవడాలు చాలా చాలా జరుగుతున్నాయి అన్నీ ఇప్పుడు నేను చెప్పను. ఎంతమంది కలిసినా కాంగ్రెస్కేమో 2% ఓట్ బ్యాంకు, అది కూడా నష్టపోతారు, భూస్థాపితం అయిపోయారు. ఇంకా అనేక మందికి సిగ్గులేదు. కొంతమంది మంచి కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, కపిల్ సిబ్బల్ లాంటి వారు, గులాం నబీ ఆజాద్ లాంటి వారు. మన ఆంధ్రాలో కూడా చాలా మంచి లీడర్స్ ఉన్నారు. తెలంగాణలో సుధాకర్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అలాగే ఆంధ్రాలో రఘువీరారెడ్డి గారు, పేర్లు చెప్పడం ఎందుకని చాలా మంచి వాళ్ళు ఉన్నారు చాలామంది. వారు దేశ నాయకులు, మనం కలిసి పనిచేయాలని వాళ్ళు కోరారు. మనకైతే అవసరం లేదు. ఇప్పుడు చూడండి, అన్ని పోల్స్లో 100కి 40-50% మనకు ఓట్ బ్యాంక్ ఉంది. పవన్కి 2 నుంచి 4, మీటింగ్కి 2000 3000 మంది వస్తుంటారు ఫ్యాన్స్, అందులో సగం మందికి ఓట్లు లేవు. ఎవరో ఖాళీగా ఉన్న వాళ్ళు జాయిన్ అవుతున్నారు. ఒక్క సీటు గెలరని చెప్పాను, మనం కలిసి పని చేయకపోతే గెలరు అంతే, దాని గురించి మాట్లాడవసరం లేదు. పవన్కి తెలుసు, జనసేన పార్టీ వారందరికీ తెలుసు, ఒక్క సీటు ఆయన గెలరు. బహుశా అన్ని సీట్లలో డిపాజిట్లు రావు. ఆయన ఒక నలుగురు ఐదుగురు డిపాజిట్లు వస్తాయి, కానీ గెలవడం మాత్రం ఒక్క సీటు గెలరు. 100 సార్లు చెప్తాను, ఎందుకు చెప్పినందుకు మనతో కలిస్తే గెలుస్తారు అని చెప్పాను, కలవనందుకు గెలరు. మనకు 40-50% ఓట్ బ్యాంక్ ఉంది ఈరోజు, కొన్ని ఏరియాల్లో 60% ఉంది. మీరు వందల వేల మందికి చెప్పండి, బీసీలందరూ, కాపులందరూ, దళితులందరూ, క్రిస్టియన్స్ అందరూ, ముస్లిమ్స్ అందరూ, బడుగు బలహీన వర్గాల ఏకైక పార్టీ ప్రజాశాంతి పార్టీ, హెలికాప్టర్కే ఓటేయాలని చెప్పండి. అలాగే నిన్న విజయవాడలో మీటింగ్ క్యాన్సిల్ అయినా వందల మంది కోఆర్డినేటర్లు వచ్చారు. మరలా రేపు సోమవారం అడ్వైజరీ కమిటీగా చేరిన వాళ్ళు, కొత్తగా చేరవలసిన వాళ్ళు సోమవారం విశాఖపట్నం బస్ స్టాండ్ ప్రక్కనే ఆసిల్మెంట్ దగ్గర మేఘాలయ హోటల్ ప్రక్కన మన ఫంక్షన్ హాల్ ఉంది. బస్ స్టాండ్కి జస్ట్ 2 నిమిషాలు నడిస్తే చాలు, రెండే రెండు నిమిషాలు, 4 కూడా కాదు. ఇటు side bus stand, RTC bus stand, అలాగే ట్రైన్ స్టేషన్ నుంచి కూడా 5-10 నిమిషాలు అనుకుంటాను. మన Meghalaya function hall, doctor Paul function hall అంటారు, మేఘాలయ హోటల్ ప్రక్కనే ఆసిల్మేట దగ్గర. సోమవారం 10 గంటలకు అందరూ వచ్చేయండి, మిమ్మల్ని అందరినీ నేను కలుస్తాను. అక్కడ కమిటీలు ఇంకా కొత్త కమిటీలు వేయడం జరుగుతుంది. జిల్లా కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, అడ్వైజరీ కమిటీలు, స్టేటు, డిస్ట్రిక్ట్, నియోజకవర్గ మండల కోఆర్డినేటర్సు. అక్కడ ఇబ్బంది ఉండదు, ఎందుకంటే పర్మిషన్ అవసరం లేదు మన బిల్డింగ్ కనుక. చంద్రబాబు నాయుడు గారు మనకు పర్మిషన్ ఇవ్వలేదు మార్చి 2వ తారీఖుని. అయినప్పటికీ మనం శాంతియుతంగా ఏ గొడవ లేకుండా విజయవాడ కోఆర్డినేటర్లు అందరినీ కలిసి, స్టేట్ అడ్వైజరీ కమిటీలను కలిసి అనేక మంది జాయిన్ అవ్వడానికి వచ్చారు, జాయిన్ అయ్యారు. తెలుగుదేశం పార్టీ నుంచి, వైసీపీ పార్టీ నుంచి, జనసేన పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్ద పెద్దవారు జాయిన్ అవ్వడం మీరు చూశారు. ఇంకా మండే నుంచి కంటిన్యూగా మన టూర్ జరుగుతుంది. మార్చి 4 నుండి ఏప్రిల్ 30 వరకు మీ జిల్లాలు, మీ నియోజకవర్గాలు నేను వస్తున్నాను. మంచి మంచి మీటింగులు పెట్టుకున్న వారు అందరూ మీరు రండి. యాస్పిరెంట్స్ ఇంతవరకు జాయిన్ అవ్వని వారు రండి, జాయిన్ అయిన వాళ్ళు కూడా రండి. ఎమ్మెల్యేలుగా ఎంపీగా నిలబడదాం అనుకున్న వారు అందరూ రండి. మార్చి 4 సోమవారం ఉదయం 10 గంటలకు Asilmetta, Visakhapatnam. So we are going to win. Thank you. అందరినీ జాయిన్ చేయండి. నాకు ఒకటే బాధ, నేను రోజుకి 20 గంటలు 22 గంటలు పనిచేస్తున్నాను, నా గొంతుకు పోయింది. నా లైఫ్లో ఇలాగెప్పుడు గొంతుకు పోలా. నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి. మీరు సీఎంగా పోటీ చేయవద్దు, ప్రధానమంత్రిగా పోటీ చేయండి. బాబు, మన రాష్ట్రం నాశనం అయిపోయింది. 2.5 లక్షల కోట్లు అప్పు ఉంది మన రాష్ట్రంలో. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో 25 ఎంపీ సీట్లు ఉన్నాయి, గెలిపించుకోవాలి. 175 ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి, గెలిపించుకోవాలి. మీరందరూ దయచేసి ఒకరు 100 మందికి చెప్పండి, 1000 మందికి చెప్పండి, 1,00,000 మందికి చెప్పండి. ఇంకొకటి, ప్రజాశాంతి పార్టీకి ఎందుకు మీరు డొనేషన్ ఇవ్వట్లేదు? ఇప్పుడు చాలామంది స్టార్ట్ చేశారు ఇవ్వడానికి. విదేశాల నుంచి డబ్బు తేకూడదు, చారిటీ డబ్బు ఖర్చు పెట్టకూడదు. కేవలం ప్రజాశాంతి పార్టీ .orgలోకి వెళ్ళి ప్రతి ఒక్కరూ 100 రూపాయలు అయితే 100, 1000 రూపాయలు అయితే 1000 రూపాయలు, 1,00,000 రూపాయలు అయితే 1,00,000 రూపాయలు ఇవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. రాష్ట్ర అభివృద్ధి కొరకు ప్రతి ఒక్కరు ఇవ్వండి. దేశ అభివృద్ధి కొరకు మీకు ఉచిత విద్య కావాలా, ఉచిత వైద్యం కావాలా, రైతులకు రుణమాఫీ కావాలా? 1,00,000 మంది 100 రూపాయలు ఇస్తే ఎంత అవుతుంది? 1 కోటి రూపాయలు అవుతుంది. ఒక 10,000 మంది 1000 రూపాయలు ఇస్తే 1 కోటి రూపాయలు అవుతుంది. ఒక 1000 మంది 1,00,000 రూపాయలు ఇస్తే 1 కోటి రూపాయలు అవుతుంది. మీలో 1 కోటి రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 1,00,000 రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 10,000 ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 100 రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎంత ఇచ్చారని కాదు, నా అభిమానులు, ప్రజాశాంతి పార్టీ గెలవాలన్నవారు, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నవారు, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలన్నవారు, ఉచిత విద్య, ఉచిత వైద్యం, హాస్పిటల్ పెడదామన్నవారు, మీరందరూ ప్రజాశాంతి పార్టీకి ఓటు వేయాలి, హెలికాప్టర్ గుర్తుకి డబ్బులు ఇవ్వాలి. ఎందుకు? అది విదేశాల నుంచి ఇప్పుడు డబ్బులు తేకుంటే FCRL close చేశారు. పొలిటికల్ పార్టీకి విదేశాల నుంచి డబ్బులు తేకూడదు. ఉన్న ప్రాపర్టీలు చారిటీ పేరుని పెట్టి నా అమ్మకూడదు, అమ్మినా పార్టీకి ఖర్చు పెట్టకూడదు, చట్టవిరుద్ధం. కనుక పొలిటికల్ పార్టీ ఇండియాలో 2000 పార్టీలు ఉన్నాయి. అందరూ పొలిటికల్ ఫండ్సే రేజ్ చేయాలి. ఇండియాలో ఉన్నవారు, విదేశాల్లో ఉన్న ఇండియన్స్ మాత్రమే ఇవ్వాలి. బిల్ గేట్స్ ఇవ్వకూడదు, నేను తీసుకోకూడదు. బిలియనేర్లు ఇవ్వకూడదు, మనం తీసుకోకూడదు. ఎందుకంటే అలాగైతే విదేశీయులు డబ్బు ఇచ్చి మన దేశాన్ని కొనేస్తారని మన రాజ్యాంగ చట్ట ప్రకారం మంచి బిల్లు పెట్టారు, ప్రవేశపెట్టారు. అది మంచిదే. భారతీయులే మన భారతదేశాన్ని సపోర్ట్ చేయాలన్నది మంచిది. అయితే నాకు భారతీయులు భారతదేశంలో 37 సంవత్సరాల్లో ఎప్పుడూ ఒకరు ఓ రూపాయి నేను అడగలేదు, శాంతి సభల్లో తీసుకోలేదు. గుర్తుంది, 15 సంవత్సరాల క్రిందట హైదరాబాద్లో ఒక మీటింగ్ పెడితే ఒక ఆయన 75,000 రూపాయలు చెక్ ఇచ్చారు. ఆ చెక్ నేను బ్రీఫ్ కేసులో పట్టుకుపోయాను. 6 నెలల తర్వాత చెక్ ఎక్స్పైర్ అవుద్దట. మరలా నేను 8 నెలలు 9 నెలల తర్వాత వస్తే ఆ చెక్ మా అన్నయ్యకి ఇచ్చాను. అది డిపాజిట్ చేస్తే బ్యాంక్ వారు ఈ చెక్ ఎక్స్పైర్ అయింది అన్నారు. దేవుడు ఆయన దీవించగాక. ఇప్పుడు ఆయన ఉంటే ఆయన ప్రజాశాంతి పార్టీకి ఆ 75,000 రూపాయలు ఇమ్మని అడుగుతున్నా. డబ్బులు మీరు ఇచ్చిన ప్రతి ఒక్కరూ దేవుడు దీవిస్తాడు. ఎందుకు? మనం ప్రజాశాంతి పార్టీని గెలిపిస్తాం, 100% గెలుస్తాం. మీరు ఓట్లేస్తారు, వందల వేలు లక్షల మంది కోట్ల మంది ఓట్లు వేస్తారు. అయితే ఓట్లేసిన వారు మీరు కూడా ఎంతో కొంత డొనేషన్ ఇవ్వండి. నేను సిగ్గుపడి అడగడం మానేశాను, ఎందుకంటే నా జీవితంలో ఎప్పుడు డబ్బు తీసుకోలేదు, అడగలేదు. 37 సంవత్సరాలు 81 నవంబరు విశాఖపట్నంలో స్కాట్ మెకెన్నా గారు వచ్చినప్పుడు క్రూసేడ్ పెట్టాను. 83లో ఒరిస్సాలో, 84లో రాయగడలో, హీరాకుడ్లో, 85, 86 రాయగడ, పార్వతీపురం కంటిన్యూగా క్రూసేడ్లు పెట్టాను. 155 దేశాల్లో సెమినార్లు, కాన్ఫరెన్స్లు, ఎక్కడా సందాలు తీసుకోలేదు. నైజీరియాలో 70 లక్షల మంది వచ్చినా, అమెరికాలో లక్షల మంది వచ్చినా, మన దేశంలో చెన్నై, మద్రాస్, చెన్నై, బొంబే, బెంగళూరు, హైదరాబాద్ లక్షల లక్షల మంది ఒక నైట్. కొన్ని మీటింగుల్లో 5 లక్షలు 10 లక్షల మంది. గుంటూరులో, విజయనగరంలో, శ్రీకాకుళంలో, విశాఖపట్నంలో, రాజమండ్రిలో, కాకినాడలో, అమలాపురంలో, తణుకులో, నర్సాపూర్లో, భీమవరంలో, తాడేపల్లిగూడెంలో, బాపట్లలో, చీరాల్లో, విజయవాడలో, ఒంగోలులో, నెల్లూరులో, ఇంకా అనేక కర్నూలులో, కడపలో, అనంతపూర్లో ఎన్ని మీటింగులు పెట్టినా ఎక్కడా ఒక రూపాయి చందా తీసుకోలేదు. చిన్న మీటింగులకి లక్షలు, పెద్ద మీటింగ్ 10-20 లక్షలు ఇండియాలో. ఇప్పుడు ఎందుకు అడుగుతున్నాను? పొలిటికల్ పార్టీకి డబ్బులు అవసరం ఖర్చు పెట్టడానికి చట్ట ప్రకారం. మేము బ్లాక్ మనీ తేము, బ్లాక్ మనీ ఖర్చు పెట్టము. దేవుని కృపలో ఎలక్షన్ కమిషన్ డిక్లేర్ అవగానే కావలసిన డబ్బు ఎమ్మెల్యేలు గెలిపించడానికి మంచి మంచి క్యాండిడేట్లు, మంచి మంచి డోనర్స్ డబ్బులు ఇవ్వడానికి కమిట్ అయి ఉన్నారు. ఇప్పుడైతే వాళ్ళు జడుస్తున్నారు. కొన్ని రాజకీయ పార్టీల నుంచి వాళ్ళకు ఒత్తిడి ఎక్కువ అయిపోయి, సో గెలవడం 100% ఖాయం. వాళ్ళు 100 కోట్లు ఒక సీటుకి ఖర్చు పెట్టినా మొన్న శేర్లింగంపల్లి, కూకట్పల్లి తెలంగాణలో ఎలా ఓడిపోయారు, ఓడిపోతారు. ఆ చంద్రబాబు నాయుడు గారేంటి, జగన్ ఏంటి? డబ్బుతో ఓట్లు కొనలేరు, డబ్బుతో హృదయాలు కొనలేరు, డబ్బుతో అవినీతి నిర్మూలన చేయలేరు, డబ్బుతో కంపెనీలు పెట్టలేరు. వాళ్ళు దోచుకోగలరు, దోచుకున్నారు. నేను ఇచ్చాను, ఇవ్వగలను, తెచ్చాను, తేగలను, చేశాను, చేయగలను. గుడివాడ వస్తాను బాబు తప్పకుండా, తిరువూరు వస్తాను, అన్ని ఊర్లు వస్తాను, రాయగడ వస్తాను, అది ఒరిస్సా, ఏదో మీటింగ్కి వస్తాను. సో దయచేసి మీరు మనస్సాక్షిని ఒకసారి అడగండి, నేను సత్యం చెప్తున్నానో లేదో. హృదయంలో ఆలోచించండి, మనసులో ఆలోచించండి. నేను డబ్బు కొరకు రాలేదు. దేవుడు నాకు వందల వేల కోట్లు ఇచ్చాడు, లక్షల కోట్లు నేను నా ఫ్రెండ్స్ డొనేట్ చేసాం ప్రపంచమంతా. మన పీస్ మిషన్ క్లోజ్ అయిపోయింది కాంగ్రెస్ పార్టీ ద్వారా 2005 జూలై 5లో. 2007లో Gandhi call King Paul centre close చేశారు. రీఓపెన్ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు 2014 ఏప్రిల్ 5లో చెప్పారు హైదరాబాద్లో. మోదీ గారు చెప్పారు అనేక సార్లు. మోదీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారిని దానికి తోడ్పడలేదు, రీఓపెన్ చేయలేదు. ఇప్పుడు రాజకీయాలకు వచ్చింది అభివృద్ధి చేయడానికి. డబ్బులు ఎక్కడున్నాయో నాకు తెలుసు, ఇంతవరకు తెచ్చినట్టు ఇంకో 100 1000 రెట్లు ఎక్కువ తేగలను, బిలియనీర్లు తెచ్చినట్టు ఇంకా తేగలను. నేను ముఖ్యమంత్రి అవగానే అభివృద్ధి అంటే చేసి చూపిస్తాను. ఒక ఛాన్స్ ఇవ్వండి. కాంగ్రెస్, వైసీపీ, తెలుగుదేశం అవినీతి పరులను మీ అందరికీ తెలుసు, ఒకరినొకరు ఎత్తి చూపించుకుంటున్నారు. కనుక మీరందరూ కష్టపడండి, పని చేయండి, ఒక్కసారి ప్రార్థించుకోండి. దయచేసి క్రిటిసైజ్ చేయకండి, ఒక ఛాన్స్ ఇవ్వండి. నష్టపోయేదేంటి? మీరు ఏ పార్టీలో ఉన్నా 100కి 90 మంది నన్ను లైక్ చేస్తున్నారు, నమ్ముతున్నారు. ఆ 10% ఒకవేళ నమ్మలేదు అనుకోండి, మీరు కూడా ఒక ఛాన్స్ చూడండి. మీకు ప్రతి ఒక్కరికి ఉచిత హాస్పిటల్ కట్టి తీరుతాను 1 ఇయర్లో. ఇప్పుడు వరకు కట్టాను కదా. మీకు నమ్మలేని వాళ్ళందరూ మెదక్ వెళ్ళండి, సంగారెడ్డి వెళ్ళండి. సంగారెడ్డి నుంచి సదాశివపేట, సదాశివపేట నుంచి మొమ్మినిపేట, 2 ప్లేసులో 1200 ఎకరాల్లో చారిటీ చేశాను. 1200 ఎకరాలు. అమెరికాలో వైట్ హౌస్కు 16 ఎకరాలు, అంటే దాదాపు 100 రెట్లు ఎక్కువ, 90 రెట్లు ఎక్కువ ల్యాండ్ కొన్నాను. కంపెనీలు కడదాం, చారిటీలు చేద్దామని అనాథులు వేల మందిని ఆదుకున్నాను, వితంతువులకు వేల మందికి సపోర్ట్ చేశాను. ఇక్కడ మన తెలంగాణలో, మన ఆంధ్రాలో అన్ని చారిటీలు ప్రతి గ్రామంలో చేశాం. సెంటర్ కూడా నేను పుట్టిన చిట్టి వలసకి 5 కిలోమీటర్ దూరంలో శ్రీకాకుళం వెళ్ళే రూట్లో తగరపువలస నుండి రైట్ సైడు. ఎప్పుడు నా పేరు పెట్టుకోలేదు, అది నాది, నా సొంత డబ్బు, నేను సంపాదించింది, నా ఫ్రెండ్స్ ఇచ్చింది. అమెరికన్ గవర్నమెంట్ కానీ ఇండియన్ గవర్నమెంట్ కానీ ఏ దేశ గవర్నమెంట్ ఓ రూపాయి ఇవ్వలేదు. అది చేశాను. ఎప్పుడు 25 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. వీళ్ళు సహించలేక రాజకీయ నాయకులు కుట్ర పన్ని దాన్ని క్లోజ్ చేశారు. అయినా ఇప్పుడు చిన్న చిన్నగా మెయింటైన్ చేస్తున్నాం. జూన్ నుండి అద్భుతంగా మే 6ని రిజల్ట్స్ వచ్చినప్పుడు మనం గెలుస్తాం. జూన్ 1 నుండి నిరుద్యోగులందరికీ 5,000 రూపాయలు, దైవజనులందరికీ 5,000 రూపాయలు జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి ఇస్తున్నాను. నేను జిల్లాలకు వస్తున్నాను, మీ రెజమీలు తీసుకొచ్చి ఇవ్వడమే. మీకేంటి నష్టం? మీ జిల్లాలో మీరు రండి, రెజమీలు ఇవ్వండి, that's it. మీరు చూడండి, రెజమీ ఇవ్వడానికి శ్రీకాకుళంలో ఎక్కడి నుంచి ఎక్కడ మీరు శ్రీకాకుళం వచ్చినా 100 రూపాయలు, విశాఖపట్నంలో 100-200 రూపాయలు వేస్ట్ చేశారనుకోండి. నాకు రెజమీ ఇచ్చి వెళ్ళిపోండి. మేము అనౌన్స్ చేస్తాం డేట్స్. మండే ఉదయం 10 గంటలకు విశాఖపట్నం రండి, ఆసిల్మెట్ట దగ్గర మేఘాలయ హోటల్ ప్రక్కనే నిరుద్యోగులు రెజమీ ఇచ్చి వెళ్ళిపోండి. ఒక గంట కూడా కూర్చోవసరం లేదు. నేను మీరేం చేయాలో చెప్తాను. మీ పార్టీని మీరు గెలిపించుకోండి, హెలికాప్టర్కి ఓటేయండి, అంతే. టెస్ట్ పెట్టండి, పరీక్షించండి. ఒక్క సంవత్సరంలో ఎంత అభివృద్ధి చేస్తాను, 5 సంవత్సరంలో పూర్తి అభివృద్ధి. కనుక నమ్మిన వారు మీరందరూ వందల వేల మందికి చెప్పాలి. నమ్మని వారు ఇంకా నమ్ముతారు. అలాగే కదా ఇప్పుడు శ్రీను గారు, ఆ రఘు అమెరికాలో నన్ను నమ్మలేదు, యంగ్ బాయ్స్. ఇప్పుడు జనవరి నుండి ఎంత మంచి వీడియోలు పెట్టి నమ్మి సొంతంగా వాళ్ళు డొనేషన్ ఇచ్చారు, కొన్ని వేల రూపాయలు.
ప్రజాశాంతి పార్టీకి. మీరు కూడా ఆన్లైన్లో prajashantiparty.org donate చేయండి, ఎంతైతే అంత. నాకు రూపాయి అవసరం లేదు. వందల వేల కోట్లు దేవుడు నాకు ఇచ్చిందే నేను ప్రజలకు పంచేశాను, అనాథులకు, వితంతువులకు, బేదలకు. అందుకే కేసీఆర్ గారు, చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు, రోసయ్య గారు, ముఖ్యమంత్రులు అందరూ నన్ను పొగిడారు. నేను సంపాదించిన డబ్బు వందల వేల కోట్లు పంచేశాను, 1,00,000 రూపాయలు కూడా ఉంచుకోకుండా. ఒక్క ఆస్తి ప్రపంచంలో 1,00,000 రూపాయలు నా పేరును పెట్టుకోకుండా. ఏరోప్లేన్లు ఏంటి, ఇప్పుడున్న విశాఖపట్నంలో చార్లీ ఏంటి, భోగాపురంలో ఏంటి, సదాశివపేటలో ఏంటి, బొంబేలో ఏంటి, ఒడిశాలో ఏంటి, అన్నీ సొసైటీ పేరునే పెట్టాను. అంటే సొసైటీ అంటే ప్రజల కొరకు. నేను సంపాదించిన డబ్బు ప్రజల కొరకు పెట్టాను. అందుకే దేవుడు నన్ను దీవించాడు. బొగ్గులేరుకున్న నేను, 10th fail అయిన నేను ప్రపంచంలో హైయెస్ట్ పెయిడ్ స్పీకర్గా అయ్యాను. వందల వేల మంది బిలియనీర్ని, సెలబ్రిటీల్ని, ప్రెసిడెంట్ని, ప్రైమ్ మినిస్టర్ని దీవించాను. 750 కోట్ల ప్రజల్లో 200 నుంచి 300 కోట్ల ప్రజలు నన్ను ప్రైజ్ చేసి నా మీటింగులు అటెండ్ అయ్యి నా ద్వారా ఆశీర్వాదాలు పొందారు. 200 కోట్ల మంది క్రైస్తవులేంటి, ఇతరులు 100 కోట్ల హిందువులు, మహమ్మదీలు అందరూ ఉంటారు. డైరెక్ట్గా టీవీల్లో, సోషల్ మీడియాలో, అలాగే చర్చిల్లో, సంఘాల్లో, మీటింగుల్లో అటెండ్ అయ్యారు. చూసారా, మన తిరుపతి అర్చకులు డాక్టర్ శ్రీపతి గారు అర్చకులు ఎంత గొప్పవారు. బ్రాహ్మిన్స్, అర్చకులు, పూజారులు మన ప్రజాశాంతి పార్టీలో నేను చేరారు విజయవాడలో. అది హిందువులు, మహమ్మదీలు, వారు బ్రాహ్మిన్స్. నిన్న రెడ్డిస్ చేరారు, కమ్మాస్ చేరారు, కాపూస్ చేరారు, శ్రీనివాసరావు గారు, రామ్నాయుడు, అనేకులు. దళితులు చేరారు, క్రిస్టియన్స్ చేరారు, ముస్లిమ్స్ చేరారు. ప్రాంతీయ బేరం లేకుండా, జాతి మత కుల భేదాలు లేకుండా మీరు చేరండి అండ్ వందల వేల మందిని చేర్పించండి. గొంతుకు పోయింది, ఎందుకంటే రాత్రి అనక పగలనక కంటిన్యూగా మాట్లాడుతున్నాను అందరితో, కోఆర్డినేటర్తో మాట్లాడుతున్నాను, ఆస్పిరెంట్స్తో మాట్లాడుతున్నాను, పొలిటీషియన్స్తో మాట్లాడుతున్నాను, దేశ నాయకులతో మాట్లాడుతున్నాను, థర్డ్ సెక్యులర్ ఫ్రంట్ లీడర్స్తో మాట్లాడుతున్నాను, సర్పంచులతో, ఎమ్మెల్యేలతో మాట్లాడుతున్నాను, అందరితో మాట్లాడుతున్నాను, యూత్తో మాట్లాడుతున్నాను, మీడియాతో మాట్లాడుతున్నాను, ఇంటర్వ్యూస్తో, విదేశాలతో మాట్లాడుతున్నాను.
పీస్ టాక్స్ జరుగుతున్నాయి. కనుక మీ అందరూ నా ఎంత కష్టపడిపోయినా 24 గంటల్లో 22 గంటలు కష్టపడి అది అలాగే హెలికాప్టర్ సింబల్ చూపించండి, హెలికాప్టర్కే ఓటేయండి. వందల వేల లక్షల మంది వాట్సాప్ల ద్వారా చూపించుకోండి, మీ ఫేస్బుక్ ద్వారా చూపించుకోండి, సోషల్ మీడియా ద్వారా చూపించుకోండి. మన రెగ్యులర్ ఛానల్స్ న్యూస్ పేపర్ వారు కూడా చూపిస్తున్నారు, ప్రమోట్ చేస్తున్నారు. God bless them all. Thank you very much. Good night. See you tomorrow. మర్చిపోకండి, సోమవారం ఉదయం 10 గంటలకు విశాఖపట్నం బస్ స్టాండ్ ప్రక్కన మేఘాలయ హోటల్ ప్రక్కన డాక్టర్ KA Paul building, పెద్ద బిల్డింగు, పాల్గారి బిల్డింగ్ అంటే ఎవరైనా చెప్తారు. ఇంకా మేనిఫెస్టో మీకు రిలీజ్ అవుతుంది డీటెయిల్గా. 7 లక్షల కోట్లు తీసుకొచ్చి 2.5 లక్షల కోట్లు అప్పు తీర్చి 4.5 లక్షల కోట్లతో ఎలాంటి అభివృద్ధి చేసి కంపెనీలు పెట్టి నిరుద్యోగులకు ఉద్యోగాలు, రైతులకు రుణమాఫీ చేసి తీరుతా. ప్రపంచంలో నేను చేసిన వండర్స్ ఎవరూ చేయలేదు. అందుకే 8th wonder of the world అన్నారు నార్వే న్యూస్ సెప్టెంబర్ 7, 2018, 6 నెలల క్రిందట. అందుకే మోడర్న్ డే గాంధీ అని బీజేపీ గవర్నమెంట్ మినిస్టర్ గారు ఈ సంవత్సరం నన్ను నామినేట్ చేశారు నొబెల్ పీస్ ప్రైజ్కి, నార్వే అథారిటీస్కి. దేవుని కృప, మీ ప్రార్థనలు. సో ఎంతైనా మాట్లాడాలని ఉంటుంది, కానీ మీరు వందల వేల మందికి చూపించండి, పోస్ట్ చేయండి, అందరికీ షేర్ చేయండి ప్లీజ్. మనం అందరం కలిసి పనిచేద్దాం. God bless you. I love you all. I have no enemies, no matter which political party you are in. I'm just saying, let us work together. Let me prove myself one more time in political way by developing the state and the country. Thank you and God bless you. Bye for now.